మదనపల్లె సర్వజన బోధన ఆసుపత్రిలో ఆ ఉద్యోగులను తొలగిస్తామని ఎమ్మెల్యే షాజహాన్ బాషా తెలిపారు. గురువారం ఉదయం ఆసుపత్రిని తనిఖీ చేసిన ఎమ్మెల్యే మీడియాతో మాట్లాడుతూ డీసీహెచ్ డాక్టర్ రాజశేఖర్ ఒక్కో ఉద్యోగానికి ఒక్కో విధంగా లక్షల్లో డబ్బు తీసుకొని మదనపల్లి సర్వజన బోధన ఆసుపత్రిలో ఉద్యోగాలు ఇచ్చారు. ఆయన పైన ఉన్నతాధికారులకు ఫిర్యాదు చేసి ఆ ఉద్యోగులను తొలగిస్తామన్నారు. శానిటేషన్ అధ్వానంగా ఉందని మండిపడ్డారు. ఆసుపత్రికి వచ్చే రోగులకు మెరుగైన వైద్య సేవలు అందించాలని ఆదేశించారు. ఎమ్మెల్యే వెంట సూపరింటెండెంట్ ఎంఎస్ రాజు, ఆర్ఎంఓ ప్రసాద్ రాజు తదితరులు పాల్గొన్నారు.
ఏరియా హాస్పిటల్ విజిట్ చేయడం జరిగింది. శానిటేషన్ పరిస్థితి పరిస్థితి చాలా దయనీయంగా ఉంది. సర్వీసెస్ ఆఫ్ the doctors బాగుంది, నర్సెస్ సర్వీసెస్ కూడా చాలా బాగుంది. వీళ్ళందరూ కింద మెటర్నిటీ వార్డ్స్ కానీ జనరల్ వార్డ్స్ కానీ ఉంటాయి. వాటర్ సప్లై, అదేవిధంగా టాయిలెట్ శానిటేషన్ ఇవన్నీ సమస్యలు. దీనిపైన నేను ఇప్పుడే తక్షణం మన మెడికల్ సూపరింటెండెంట్ గారికి శానిటేషన్ టర్మినేషన్ కోసం లెటర్ ఇస్తాను. ఇలా ఫస్ట్ వాళ్ళకి నోటీస్ ఇద్దాము. వాళ్ళు పద్ధతిగా చేసుకుంటే అభ్యంతరం లేదు, పద్ధతిగా చేయని పక్షంలో టర్మినేట్ చేస్తాం. హాస్పిటల్ ఇష్యూలో కాంప్రమైజ్ లేదు, ఎందుకంటే గ్రామాల నుంచి పేదోళ్ళు వస్తారు, వాళ్ళకు సకాలంలో వైద్యం అందించాలా, బాగా చూసుకోవాలా, వాళ్లకు న్యాయం చేసి పంపించాలి. ఏ సమస్య ఉన్నా కూడా కానీ వాళ్ళకు పూర్తిగా అందుబాటులో మదనపల్లి జిల్లా హాస్పిటల్ అందుబాటులో ఉంది అని చెప్పి ఒక మెసేజ్ ఇవ్వాలి. అది తప్పకుండా మంచి డాక్టర్స్ ఉన్నారు. మెడికల్ సూపరింటెండెంట్ గారు నేను ఏం చెప్పలేదు, సడన్గా నేను ఎయిట్ ఫిఫ్టీన్కి వచ్చాను. ఎయిట్ ట్వంటీకి డాక్టర్ గారు నేను చూశాను. నేను it's very good administration. సకాలంలో డాక్టర్ గారు వచ్చే మెడికల్ సూపరింటెండెంట్ గారు వచ్చారంటే అది చాలా మంచి పరిణామం. కాకపోతే దానికి ఇంకా స్ట్రీమ్ లైన్ చేయాలా, డాక్టర్స్ కానీ ఇష్యూ కానీ శానిటేషన్ పరిస్థితి చాలా వర్స్గా ఉంది. అదే కాకుండా కన్స్ట్రక్షన్స్ ఏదైతే జరుగుతున్నాయి కొత్త కన్స్ట్రక్షన్ అది హెల్తీగా లేదు, దానికి కూడా దానిపైన కూడా చర్యలు ఉంటాయి. ఇదే కాకుండా మెడికల్ కాలేజ్ పోస్టింగ్స్ ఏదో కొన్ని జరిగినాయి. ఇంతకుముందు నేను క్యాన్వాసింగ్లో కానీ దాని ముందు కానీ నేను చెప్పాను, ఎట్టి పరిస్థితుల్లో అన్ని పోస్టులు హోల్డ్ చేస్తాము. ఈ డాక్టర్ రాజశేఖర్ అనే మనిషి ఏదో సి ఆయన సిసి డిసిహెచ్ ఆయన డబ్బులు తీసుకున్నట్లు నా దగ్గర చాలా ఇష్యూస్ ఉన్నాయి. తప్పకుండా దానిపైన నేను కన్సిడర్ చేసింటాను. ఈ సంబంధించిన పిల్లలు ఎవరైతే ఉన్నారో ప్రయారిటీ మదనపల్లి సరౌండింగ్ వాళ్లకు మెరిట్ బేసిస్లో ఉద్యోగాలు నియమించాలి. ఎవరంటే వాళ్ళు దొరికిన వాళ్ళకి ఆయన ఇస్తారంటే ఇది ఒప్పుకునేదానికి ఏం లేదు. అది డబ్బులు నాకే వేరే వాళ్ళు అడిగినారు, ఒక పోస్ట్కి నాలుగు లక్షలు అడిగినారన్న, లక్ష ఇప్పుడు మళ్ళీ ఇయ్యమన్నారు, ఇప్పుడు లక్ష ఇప్పుడు మళ్ళీ ఇయ్యమని అడుగుతున్నారు. ఇవన్నీ వర్స్ సిచ్యువేషన్స్. అట్లా దానికంటే మన దగ్గర కావలేదు. We need a good administration.
మంచి ఒక పరిపాలన కావాలా, ప్రజా పరిపాలన, అది కాన్సెప్ట్. ఇక్కడ ఎవరు కూడా స్పేర్ చేసే పరిస్థితి లేదు. Thank you.
ప్రిన్సిపల్ సంతకాలు పెట్టి పంపించేదానికి వైద్యులు
క్వశ్చనే లేదు కదా. ఇప్పుడు వా- వాళ్ళు సంతకాలు పెట్టేదానికి లేట్ ఉంటే వా- డబ్బులు వేసేదానికి సమస్య ఏంటి? మెడికల్ కాలేజ్ ప్రిన్సిపల్ సంతకాలతో డబ్బులు రావు కదా. ఇది వచ్చి ఫైనాన్స్ డిపార్ట్మెంట్లో ఉద్యోగస్తుల జీతాలు వచ్చి గ్రీన్ ఛానల్లో ఉంటాయి. ప్రతి నెల ఒకటో తేదీ ఎవరి ఆమోదం లేకుండా యథావిధిగా డబ్బులు జీతాల్లో పడిపోతాయి. ఇది ఎప్పుడు మేము ఎమ్మెల్యేగా ఫస్ట్ ముందు ఎమ్మెల్యేగా ఉన్నప్పటి నుంచి జరుగుతున్న పరి పరిణామం. ఈరోజు జీతాలు కూడా అప్రూవల్ కావాలంటే ఇంత దౌర్భాగ్య పరిస్థితి రాష్ట్రానికి తెచ్చింది వైఎస్ఆర్ పార్టీ.